కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక శోభ చిత్రాన్ని ఒక వినూత్నంగా వేశాను. శివునికి కార్తీక మాసం పవిత్ర మాసం, ఎంతో ప్రీతికరమైన మాసం. కార్తీక సోమవారం సందర్భంగా శివునిపై బిల్వపత్రాలు, బిల్వపత్రాలంటే మారేడు దళాలు, బిల్వపత్రాలు అంటే శివునికి చాలా ఇష్టం. ఆ బిల్వపత్రాలతో పూజిస్తారు భక్తులు. అటువంటి చిన్న బిల్వ పత్రాలపై శివుని చిత్రాలు, తర్వాత కార్తీక శోభ చిత్రాన్ని గీశాను. ఇది ఒక చిత్రం, ఒక ఆకుపై పరమశివుడు భక్తులకు ఆశీస్సులు అందజేస్తున్నట్లుగా వేశాను. అదేవిధంగా రెండో పత్రంపై ద్వాదశ జ్యోతిర్లింగాలు, ద్వాదశ అంటే 12, 12 జ్యోతిర్లింగాలు. ఈ 12 జ్యోతిర్లింగాలు మన భారతదేశంలో ఉన్నాయి. అంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, ఇలా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. శ్రీశైలం మల్లికార్జున జ్యోతిర్లింగం కూడా ఉంది. ఈ జ్యోతిర్లింగాలన్నీ మనము ఈ ఆకులన్నీ 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు వేశాను. ఇవి మహాశక్తివంతమైనవి, పవిత్రమైనవి. ఎందుకంటే శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తాం కాబట్టి ఆ లింగాలన్నీ ఎంతో పవిత్రమైనవి. ఆ తర్వాత మూడో పత్రంపై ప్రకృతి దృశ్యాలు, శివుని ఆలయము, నది స్నానం చేస్తున్నట్లు భక్తులు, స్త్రీలు, వనితలు కార్తీక దీపాలు వదులుతున్నట్లు ఈ చిత్రంలో చూపించాను. మొత్తము ఈ చిత్రం వేయడానికి ఇది వాటర్ కలర్స్లో వేశాను. 3 గంటల సమయం టైం పట్టింది. ఎంతో ఇష్టంగా నేను ఈ చిత్రాన్ని వేశాను. కొంచెం కష్టమైన ఇష్టంగా వేశాను. ఈ బొమ్మలన్నీ చూపర్లకు ఆకట్టుకుంటున్నాయి. ఈ చిత్రం వేయడానికి 3 గంటల సమయం పట్టింది.